SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. Dengue ప్రాణాంతక జ్వరం ఈ సీజన్లో ఎక్కువగా వస్తుంటుంది. ఈ dengue జ్వరాన్ని సకాలం తెలుసుకోలేక అనేక మంది మృత్యువాత కూడా పడుతున్నారు. ఈ dengue జ్వరంలో లక్షణాలు ఏమిటి, ఎలా ఉంటుంది, తొలి దశలో గుర్తించాలి, ఇలాంటి వివరాలు తెలియజేయడానికి Manipal hospitals chief physician doctor Manoj Kumar గారు స్టూడియోకి వచ్చారు. నమస్కారం మనోజ్ కుమార్ గారు.
నమస్తే సార్. నమస్తే అండి.
అసలు డెంగ్యూలో రకాలు ఎన్ని ఉంటాయి డాక్టర్ గారు?
అంటే ముందు మనం dengue గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక వైరస్ సంబంధించిన వ్యాధి, వైరస్ వ్యాధి అంట. మనం ఇది ముఖ్యంగా మనకి దోమకాటు వల్ల వస్తుంది. అది కూడా దోమ ఏడిస్ ఈజిప్టి అనే ఒక దోమ ఉంటుంది. అయితే మామూలు దోమలకి ఈ దోమకి ఏంటి తేడా ఏంటంటే ఇప్పుడు మనకి క్యూలెక్స్ అని, ఇప్పుడు మలేరియా వచ్చేది క్యూలెక్స్, ఎనాఫిలస్ ఇట్లాంటి 3 రకాలు 4 రకాల దోమలు ఉన్నాయన్నమాట ఆ దోమల్లో. సో ఏడిస్ ఈజిప్టి అనే ఒక దోమ ద్వారా ఎక్కువగా ఈ కుట్టడం వల్ల ఈ dengue జ్వరం వస్తుంది. అయితే మామూలు దోమలు మనకి యూజువల్లీ మనం చూస్తాం రాత్రిపూట్ల దోమలు ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ ఏడిస్ ఈజిప్టి అనేది ఈవెన్ పగటిపూట కూడా కుట్టే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి సో మనకి రాత్రి పగలకి ఇది లేకుండా తేడా లేకుండా ఎనీ టైము మనకి dengue దోమ కుట్టడం వల్ల వచ్చే అవకాశం. రెండోది, ఈ dengue మనం లాస్ట్ 10 years నుంచి మనం ఎన్నో కేసులు చూస్తున్నా కూడా ఇంకా ప్రజల్లో దాని గురించి పూర్తిగా ఒక అవగాహన లేక ఇప్పటికే చాలామంది దాన్ని నెగ్లెక్ట్ చేయటం, అంటే నిర్లక్ష్యం చేయటం, దానివల్ల కొంత ఇబ్బందులు పడటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా అనవసరమైన టెస్టులు చేయించుకోవటం, అనవసరంగా ప్లేట్లెట్ ఎక్కించుకోవటం, ఇవన్నీ కూడా అంటే ఎన్ని కేసులు మనం అంటే ఇప్పటివరకు సుమారుగా ఒక 10-15 సంవత్సరాలు చూసుకుంటే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా dengue రాని వారు అంటూ ఎవరు ఉండట్లా. అయినా కూడా ఇంకా దాని గురించి కొన్ని కొన్ని అపోహలు, దాని గురించి కంప్లీట్ ఒక పరిజ్ఞానం లేకపోవటం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ముఖ్యంగా కొన్ని మనం ఈ dengue గురించి తెలుసుకుంటే ఇంకొంత మనం జాగ్రత్త పడటం జరుగుతూ ఉంటుందండి.
డాక్టర్ గారు, ఏ ఏ సీజన్లో ఎక్కడెక్కడ ఈ dengue జ్వరాలు వస్తున్నాయండి?
అంటే మనం ముఖ్యంగా చూస్తే ఈ వర్షాకాలం ఆగస్టు సుమారు జూలై ఆగస్టు నుంచి స్టార్ట్ అయితే ఇది ఈ సీజన్లో మనం dengue ఎక్కువ చూస్తాం. వర్షాకాలం ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ 3 నెలల్లో ఇదివరకు ఎక్కువ ఉండే. అంటే ఒకప్పుడు ఒక 10 సంవత్సరాల క్రితం సంవత్సరంలో ఒక 3-4 నెలలు గట్టిగా ఆ కేసెస్ వచ్చి మనకి తర్వాత తగ్గిపోతూ ఉంటాయి. తర్వాత మళ్ళీ వచ్చే వానాకాలం దాకా కూడా మనకి అంటే ఎస్పెషల్లీ ఎండాకాలం పెద్ద ఉండే కావు. సో అప్పుడు ఏంటంటే dengue సీజన్ లాగా ఆ 3 నెలలు మాత్రం బాగా ఎక్కువగా పేషెంట్ని మనం చూడటం జరుగుతుంది. అయితే ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న ట్రెండ్ ఏంటంటే ఇది కాలానికి దీనికి సంబంధం లేకుండా, అంటే త్రూ అవుట్ the year, అంటే కొన్ని కొన్ని జబ్బులు ఏంటంటే ఎండమిక్, ఎపిడెమిక్ అంటాం. ఎపిడెమిక్ అంటే ఏంటంటే ఒక వచ్చి ఒక పర్టికులర్ సీజన్, అంటే కొంత టైం పీరియడ్, ఒక 2 నెలలు 3 నెలలు వచ్చి అది పోతూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ కనపడదు, మళ్ళీ వచ్చే సంవత్సరం తర్వాత ఇంకో 2-3 సంవత్సరాలకు వస్తుంది. అలా కాకుండా ఎండమిక్ అంటే ఏంటంటే through out the year any టైంలో కూడా మనం ఇప్పుడు ఎక్కువ కేసులు చూస్తున్నాం. ఇవన్నీ ఏంటంటే ముఖ్యంగా ఎందుకంటే మనకి వర్షాకాలంలో చలికాలంలో ఇవన్నీ ఈ వర్షాల వల్ల నీళ్లు నిలవ ఉండిపోవటం. ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం, ఈ ఎస్పెషలీ ఈ వరదలు ఇవన్నీ వచ్చినప్పుడు ఆ నీరంతా ఇళ్ల దగ్గరికి వచ్చేసి వాటిలో ఎక్కువ దోమలు ఇంకా ఎక్కువ పెరగటం వల్ల మనకి ఈ కేసెస్ కూడా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ కలెక్షన్ ఆఫ్ the అంటే మనకి ఏంటంటే మనం పూల కుండీలు ఉంటాయి, లేదంటే ఏదో చిన్న చిన్న పగిలిపోయిన ఏదో చిన్న బాటిల్స్ ఉంటాయి, ఇట్లా వీటిలో కొన్ని కొన్ని వాటర్ మిగలటంలో కూడా అందులో కూడా ఇది బ్రీడ్ అవుతూ ఉంటుంది, అందులో కూడా ఇది పెరుగుతూ ఉంటుంది ఆ దోమ. కాబట్టి ఇది మన త్రూ అవుట్ the year మొత్తం ఎనీ టైం ఈవెన్ టైంలో కూడా dengue మనం ఎక్కువ చూస్తున్నాం. అయితే వర్షాకాలం మాత్రం ఇంకా కేసెస్ అంటే for example through out the year నెలకు ఒక 10 5 వస్తూ ఉంటాయి. వర్షాకాలంలో అవి వందల సంఖ్యలోకి వెళ్తూ ఉంటాయి. ఎందుకంటే బాగా ఈ వాటర్ ఇప్పుడు ఎప్పుడు చూస్తున్నాం, ఎప్పుడు ఏ చిన్న వర్షం వచ్చినా కూడా అంతా మునిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ సీజన్లో ఇంకా ఎక్కువ చూస్తున్నాం అనమాట. సో పర్టికులర్ సీజన్ అని మనం ఇప్పుడు దాన్ని వేడి చేయడానికి అంత ఆస్కారం ఉండట్ల.
డాక్టర్ గారు, dengue జ్వరంలో ఎన్ని రకాలు ఉంటాయి? ఆ రకాల గురించి వివరిస్తారా?
ముఖ్యంగా మనం dengue చూసుకుంటే అంటే అది చాలా వరకు దీన్ని మనం ఒక 3-4గా విభజించవచ్చు. dengue fever ఒకటి, dengue హేమరేజిక్ ఫీవర్ అనేది 2, severe dengue or dengue shock syndrome 3, ఇప్పుడు కొత్తగా ఎక్స్పాండెడ్ dengue అని అన్నారు. అంటే డెంగ్యూనే ఇంకొన్ని కొన్ని లక్షణాలు కలవటం వల్ల దాన్ని ఎక్స్పాండెడ్ dengue అంటారు. మనం ముఖ్యంగా చూసుకుంటే dengue fever అనేది ఇప్పుడు 100 మందిని మనం తీసుకుంటే కనుక 100 మందిలో ఒక 80% సుమారుగా ఈ dengue fever వస్తూ ఉంటుంది. అంటే dengue fever అనేది ఏంటంటే ఒక చిన్న వైరస్, ఒక జ్వరం రావటం 2-3 రోజులు, లేదంటే 2-3 వాంతులు అవటం, లేదా 2-3 విరోచనాలు అవటం, తర్వాత తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఇలాగ వచ్చి 2 నుంచి లేకపోతే మ్యాక్సిమం 5 డేస్లో తగ్గిపోద్ది. ఇది dengue fever. So most of the time ఇది చాలామందికి పెద్ద ఇబ్బంది కలగజేయదు. ఏదో ఒకటో రెండో ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, పారాసెటమాల్ లాంటి ట్యాబ్లెట్లు వేసుకుంటే అదే తగ్గిపోతూ ఉంటుంది. సో dengue హెమరేజిక్ ఫీవర్ అని చెప్పినప్పుడు ఈ ఏదైతే ఈ లక్షణాలతో పాటు ప్లేట్లెట్స్, మనం అందరూ తెలిసిందే dengue అనగానే అందరికీ గుర్తొచ్చేది ప్లేట్లెట్స్ పడిపోవటం, ప్లేట్లెట్స్ ఎక్కించుకోవటం గుర్తొస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గి ఒక పాయింట్ వరకు తగ్గిన తర్వాత మళ్ళీ మనకి ఆ వైరస్ ప్రభావం శరీరం మీద తగ్గిపోతే మళ్ళీ గ్రాడ్యువల్గా ప్లేట్లెట్స్ పికప్ అయిపోద్ది. దీన్ని dengue హెమరేజిక్ ఫీవర్ అంటాం. అంటే dengue ఫీవర్లో ప్లేట్లెట్స్ పడాల్సిన అవసరం ఉండదు. dengue హెమరేజిక్ ఫీవర్లో ప్లేట్లెట్స్ ఎక్కువగా మనం తగ్గిపోవటం, తర్వాత దానివల్ల వచ్చే ఇబ్బందులు ఇవన్నీ కలిగి మళ్ళీ dengue మళ్ళీ అదంతా అయ్యే రికవర్ అవుతూ ఉంటుంది. యూజువల్లీ ఇది ఫస్ట్ మనం dengue fever ఒక 3 నుంచి 5 రోజులు ఉంటుంది. ఇది సుమారు వారం 10 రోజులు ఉంటుంది అనమాట. సో ఈ రెండు కాకుండా dengue షాక్ సిండ్రోమ్ అంటాం. dengue షాక్ సిండ్రోమ్ అంటే ఒకసారి dengue వచ్చిన తర్వాత సుమారు 5వ రోజుకి 6వ రోజుకి సడన్గా మనిషి ఒళ్ళు చల్లపడిపోయి బీపీ డౌన్ అయిపోయి షాక్లోకి వెళ్తారు. దానివల్ల ప్రాణాంతకంగా మారుతూ ఉంటుంది. సో ఈ షాక్ సిండ్రోమ్ అనేది అందరిలో జరగదు, 100లో ఒకరికో ఇద్దరికో జరుగుద్ది. అందరికీ షాక్ సిండ్రోమ్ అంత కామన్గా చూడం. ఇది కాకుండా సివియర్ dengue అంటాం. సివియర్ dengue అంటే ఏంటంటే డెంగ్యూకి కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తే ఇప్పుడు మనం ఏదైతే dengue వల్ల మరణాలు ఏదో నమోదవుతున్నాయో ఇవన్నీ కూడా ఆ సివియర్ డెంగ్యూలోనూ జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా 3-4 రకాలుగా ఉంటుంది అనమాట. ఒకటి మనకి షాక్ సిండ్రోమ్ కూడా సివియర్ dengue కింద చూసుకోవచ్చు, ఎందుకంటే అది ప్రాణాంతకంగా ఉంటుంది. ARDS అని ఊపిరితిత్తులో కంప్లీట్గా నిమ్ము వచ్చి ఆక్సిజన్ తగ్గిపోయి శ్వాస ఆడక మనిషి ప్రాణాంతకంగా మారచ్చు. ఇట్లాంటప్పుడు మనం వెంటిలేటర్ మీద అడిగి పెడతా ఉంటాం. ఇది మనకి ARDS అనే కాంప్లికేషను, షాక్ సిండ్రోమ్ అనే కాంప్లికేషను. కొయాగ్లోపతి అంటాం. కొయాగ్లోపతి అంటే రక్తం గడ్డగట్టకపోవటం వల్ల, ఈ ప్లేట్లెట్స్ తగ్గడం వల్ల కొన్ని ఒక్కోసారి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా యూరిన్లో బ్లీడ్ అవటం, లేకపోతే మోషన్లోకి వెళ్ళినప్పుడు నల్లగా మోషన్ పోవటం, లేదంటే ఒక్కోసారి పళ్ళ నుంచి బ్లీడ్ అవటం, ఇట్లాంటి కోయాగ్లోపతి కాంప్లికేషన్స్ అన్నీ వచ్చేది ఈ సివియర్ dengue అంటాం. ఈ మామూలుగా సర్వసాధారణంగా చూడడం అంటే ఒక 100లో ఒక 4-5గురికి సుమారుగా ఇట్లాంటి సివియర్ dengue అనేది వస్తుంది. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటంటే ఎక్స్పాండెడ్ dengue. ఈ ఎక్స్పాండెడ్ డెంగ్యూలో ఏమవుతుందంటే ఈ dengue వచ్చిన తర్వాత అంటే చాలా వరకు నేను చెప్పినట్టు dengue fever అయితే ఒక 5వ రోజుకు ఎప్పుడో తగ్గిపోద్ది, హిమరేజిక్ ఫీవర్ అంటే సుమారు 7 to 10 రోజుల్లో తగ్గిపోద్ది. ఈ సివియర్ dengue అంటే ఆ 7 to 10 రోజుల లోపలే తగ్గే సమయంలో ఇట్లాంటి కాంప్లికేషన్స్ చూస్తూ ఉంటాం. ఇది ఎక్స్పాండెడ్ dengue అనేది ఏమవుతుందంటే ఒకసారి జ్వరం తగ్గకపోవటం, అంటే 10 రోజులు దాటినా కూడా 2 వారాలు దాటినా కూడా జ్వరం తగ్గకపోవటం, దీంతో పాటు శరీర అవయవాల్లో కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మనం మెదడుకు చూసుకుంటే ఎన్సెఫలోపతి కానీ ఎన్సెఫలైటిస్ అంటూ ఉంటాం. మనం మెదడువాపు అంటాం, తెలుగులో అందరికీ చాలా వరకు అర్థం కావాలంటే మెదడువాపు వ్యాధి అంటూ ఉంటాం. దీనివల్ల ఫిట్స్ రావటం, లేదంటే కోమాలోకి వెళ్ళటం, ఇవన్నీ దీనిలో జరుగుతూ ఉంటుంది. ఎన్సెఫలైటిస్ లేదంటే ఎన్సెఫలోపతి, సడన్గా మనిషి పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటుంది అనమాట. ఇదంతా బ్రెయిన్ ఇన్వాల్వ్మెంటు. అదే కాకుండా ఒక్కోసారి ఈ కాళ్ళు చేతులు చచ్చిపడిపోతూ ఉంటాయి. ఇది ట్రాన్స్వర్స్ మైలైటిస్ అని మనకి వెన్నుముక దెబ్బతింటాం, ఇట్లాంటి వాటిల్లో కాళ్ళు చేతులు చచ్చిపడుతుంటాయి. అంటే ఇవన్నీ కూడా రేర్గా వస్తాయి, అంటే సర్వసాధారణంగా చూడం, ఎప్పుడో వస్తా చూస్తాం. అదే మనం హార్ట్ మీద దాని ప్రభావం గుండె మీద కనిపిస్తే మయోకార్డైటిస్ అంటాం అనమాట. ఆ వైరస్ గుండెని ఇన్ఫెక్ట్ చేయడం వల్ల, ఆ ఇన్ఫెక్షన్ గుండెకి సోకటం వల్ల మయోకార్డైటిస్ అంటాం. దీనిలో ఏంటంటే హార్ట్ రేట్స్ 140, 150 పెరిగి ఒక్కోసారి ఏంటంటే బీపీ తగ్గిపోవటం, ఒక్కోసారి మనిషి షాక్లోకి వెళ్ళటం, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. సో దీన్ని మయోకార్డైటిస్ అంటాం. సో మయోకార్డైటిస్ అనేది హార్ట్ వల్ల వచ్చే ఒక ప్రమాదం, దానివల్ల ప్రాణాంతకంగా మారుతుంది. ఎందుకంటే సడన్గా హార్ట్ రేట్స్ ఒక్కోసారి 200, 300 కూడా వెళ్ళటం వల్ల దాన్ని ఎరిథీమియాస్ అంటాం. ఆ ఎరిథీమియాస్లో ఏంటంటే హార్ట్ ఒక్కోసారి ఆగిపోతూ ఉంటుంది. అంత ఫాస్ట్గా కొట్టుకున్నప్పుడు బీపీ లేక మనిషి ప్రాణానికే ఇబ్బంది ఉంటుంది. అలాగే లివర్లో కామెర్లు వస్తూ ఉంటాయి. ఈ కామెర్లు కూడా ఎట్లా ఉంటుందంటే వాంతులు రావటం, కొద్దిగా ఏం తినబుద్ధి కాకపోవటం, ఎక్కువ కడుపు నొప్పి రావటం, ఇట్లాంటివన్నీ ఉండి మనం మామూలుగా లివర్ ఫంక్షన్ టెస్ట్ అనే ఒక టెస్ట్లో SGOT, SGPT అని ఒక రెండు వాల్యూస్ ఉంటాయి. ఈ వాల్యూస్ మామూలుగా 30, 40 మధ్యలో ఉండాల్సిన వాల్యూ వందల నుంచి వేలల్లో పెరుగుతూ ఉంటుంది. సుమారుగా 5,000, 6,000, ఒక్కోసారి 10,000 దాకా కూడా వెళ్ళిన కేసులు ఉన్నాయి. సో దీనివల్ల ఏంటంటే ఆ లివర్ సరిగ్గా పనిచేయకపోవటం వల్ల దానికి వచ్చే ప్రమాదాలు అంటే రక్తం వాంతుల్లో రక్తం పట్టడం, లేదా మోషన్లో రక్తం పట్టడం, ఒక్కోసారి మనిషి ఫిట్స్ రావటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇది లివర్ మీద ఉన్న ప్రభావం. అదే కిడ్నీ మీద ప్రభావం పడితే రీనల్ ఫెయిల్యూర్ అంటాం, కిడ్నీ ఫెయిల్యూర్, యూరిన్ ఆగిపోవటం, దానివల్ల క్రియాటినిన్ పెరిగి సో కిడ్నీ ఫెయిల్యూర్ ఒకటి, లివర్ ఫెయిల్యూర్ ఒకటి, ఈ హార్ట్ ఫెయిల్యూర్ ఒకటి, ఎన్సెఫలోపతి, ఊపిరితిత్తుల్లో మనం చెప్పింది ఇంత ARDS లాగా నిమ్ము చేరిపోయి సడన్గా ఆక్సిజన్ సాచురేషన్ డౌన్ అవటం వల్ల మనిషికి ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా ఎక్స్పాండెడ్ dengue అంటున్నాం. సో వీటిల్లో ఇంకొన్ని చిన్న చిన్న లక్షణాలు ఏంటంటే ఈ కొంతమందికి ఈ ఫెటిగ్ సిండ్రోమ్ అని ఈ జ్వరం తగ్గిపోతుంది, నీరసం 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 అని ఎన్నాళ్ళు ఏం తిన్నా కూడా నీరసం తగ్గదని తిరుగుతూ ఉంటారు. అట్లాగా చాలామందికి పోస్ట్ ఇన్ఫెక్షన్స్ అంటే తగ్గిపోయింది, జ్వరం మొత్తం తగ్గిపోయింది, అంత ఏం కాంప్లికేషన్ రాలేదు, మందులు వాడేసినా వాడకపోయినా మనం బాగానే ఉన్నాం, కాకపోతే ఎంత తింటున్నా కూడా బాగా నీరసం నీరసం అనేసి నీరసంతో చాలామంది ఇచ్చేస్తున్నారు అనమాట. అది కొంతలో చాలామందిలో చూస్తున్నాం. ఇప్పుడు సుమారు 100లో ఒక 10 మంది దాకా ఈ ఫెటిగ్ సిండ్రోమ్ అనేది చూస్తున్నాం. ఒక్కోసారి ఈ సైకోసిస్, ఒక్కోసారి కొంతమందికి ఈ మానసిక వ్యాధులు ఉన్న వాళ్ళకు కూడా అది అప్ అండ్ డౌన్ అయ్యే అవకాశాలు. ఈ కొంతమందికి ఏంటంటే ఈ కీళ్ళ నొప్పులు కూడా మనకి ఆర్థ్రాల్జియాస్ అంటాం అనమాట. అంటే ఎక్కడెక్కడ జాయింట్స్ బాగా నొప్పులు రావటం, ఇవన్నీ కూడా కొంతమందిలో చూస్తున్నాం. సో ఇదంతా ఏంటంటే dengue అంటే ఏదో చిన్న జ్వరం కాకుండా అదొక మనం ఒక స్పెక్ట్రమ్ లాగా చూడాలంటే ఒక పక్కన dengue fever నుంచి, dengue హెమరేజిక్ ఫీవర్ నుంచి, సివియర్ dengue నుంచి, dengue షాక్ సిండ్రోమ్ నుంచి, ఎక్స్పాండెడ్ dengue సిండ్రోమ్, అంటే మొత్తం ఎన్ని లక్షణాలు ఉన్నాయంటే మనం చిన్న జ్వరం వచ్చి తగ్గిపోవటం నుంచి ప్రాణాంతకం అయ్యే స్టేజ్ వరకు ఇది మొత్తం ఒక చైన్ లాగా ఉంటుంది అనమాట. అయితే మన అదృష్టం అంటే మనలో ఒక మంచి విషయం ఏంటంటే ఇవన్నీ కూడా మనం ఎక్కువ శాతంలో చూడం. యూజువల్లీ 80%, 80% వరకు కూడా చాలా వరకు తగ్గిపోతుంది ఈ dengue. ఓన్లీ ఒక 5-10% ఇట్లాంటి కాంప్లికేషన్స్ ఎక్కువ చూస్తూ ఉంటారు అన్నమాట.
డాక్టర్ గారు, డెంగ్యూ జ్వరం వచ్చిన వాళ్ళు ఏ లక్షణాలు ఉన్నప్పుడు మాత్రమే హాస్పిటల్లో చేరాల్సి ఉంటుంది?
ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు మనకి ఏమవుతుందంటే ఈ dengue రాగానే, జ్వరం రాగానే చాలామంది కంగారు పడిపోయి గబగబా హాస్పిటల్కి వెళ్ళిపోవటం, టెస్టులు చేయించేసుకోవటం ఇవన్నీ జరుగుతూ ఉంది. అయితే మనం ఈ dengue నేను చెప్పినట్టు మనకి చాలామందికి 2-3 రోజులకు తగ్గిపోయే జ్వరం, లేదంటే కొద్దిగా ఒళ్ళు నొప్పులు, 2-3 వాంతులు, విరోచనాలు ఇలాంటివి ఉన్ని తగ్గిపోతేనే మనకి పెద్ద ఇబ్బంది ఉండదు. సో యూజువల్లీ ఏంటంటే ఒకరోజు dengue వస్తే 1, 2, 3 ఈ 3 రోజుల్లో పెద్దగా ప్లేట్లెట్స్ మీద కూడా ప్రభావం ఉండదు. ఈ ప్లేట్లెట్స్ తగ్గడం కూడా ఎప్పుడు జరుగుతుందంటే సుమారుగా జ్వరం తగ్గే 5వ రోజు 6వ రోజు ఆ స్టేజ్లో మనకి ప్లేట్లెట్స్ పడతా ఉంటాయి, మన బాడీలో ప్లేట్లెట్స్ తగ్గిపోతూ ఉంటాయి. సో మనం హాస్పిటల్లో ఎప్పుడు కంపల్సరీగా అడ్మిట్ అవ్వాలి అనే దానికి ఏంటంటే ముందు బాగా ఆ జ్వరం మరీ 105, 104 ఉండి తగ్గకపోవటం ఒకటి. రెండోది బాగా వాంతులు, అసలు ఆగట్లా వాంతులు, ఒక 10-15 వాంతులు అయిపోతున్నాయి, బాగా కడుపు నొప్పి, సివియర్ పెయిన్ అవ్వడం అంటే తట్టుకోలేని కడుపు నొప్పి, లేదు ఒక మనకి షుగరు, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నిటికి కూడా మందులు వాడుతున్నాం, అన్నీ కంట్రోల్లో సరిగ్గా లేదు అన్నప్పుడు, అంటే ఇన్ని కోమార్బిడిటీస్ అంటాం అనమాట. ఇట్లాంటి పేషెంట్స్ కంపల్సరీగా హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం ఉంటుంది. అయితే కేవలం ప్లేట్లెట్స్ ఏదో ఒక 1.5 లక్ష 4 లక్షలు ఉండాల్సిన ప్లేట్లెట్స్ ఒక లక్షకి లేదంటే ఒక 30,000 60,000 ఇట్లా తగ్గింది అంతంత మాత్రాన హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ప్లేట్లెట్స్ ఎక్కించే అవసరం అందరికీ ఉండదనమాట. ప్లేట్లెట్స్ చాలా వరకు అదంటే అయ్యే తగ్గి అవి పెరుగుతూ ఉంటాయి. చాలా తక్కువ శాతంలోనే ప్లేట్లెట్ తగ్గటం వల్ల ఇబ్బందులు కలుగుతాయి. అంటే బ్లీడింగ్ టెండెన్సీ అంటాం. ఆ బ్లీడింగ్ టెండెన్సీ అంటే మనం పళ్ళు తోముతున్నప్పుడు ఆ పళ్ళ నుంచి రక్తం రావటం కానీ, మోషన్ బ్లాక్గా పోవటం, లేదంటే నీరసం అయిపోవటం మనిషి, లేదంటే యూరిన్ రెడ్గా పోవటం, ఒంటి మీద బాగా మచ్చలు మచ్చలుగా అంటే చుక్కలు చుక్కలుగా వస్తాయి, పెట్టించే పరిపేరు అంటాం. ఇవన్నీ ఏంటంటే చుక్కలుగా ఎర్రగా చుక్కలు చుక్కలుగా వస్తూ ఉంటుంది అన్నమాట. ఇట్లాంటివి ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ వైద్య సలహా తీసుకుని అవసరం మీదట చేసుకోవాలి. కానీ మనం చెప్పినట్టు 80% ఇది dengue ఫీవర్లో హాస్పిటల్లో ఉండాల్సిన అవసరాలు ఉండవు. కాకపోతే నేను చెప్పినట్టు కోమార్బిడిటీస్ ఉన్నప్పుడు మాత్రం, అంటే sugar, BP, heart problem, liver problem, లేదంటే డయాలసిస్ మీద ఉన్న పేషెంట్స్, లేదంటే కేవాతానికి ఏదో స్టెరాయిడ్స్ వాడుతున్న పేషెంట్స్, ఇట్లాంటి ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా మనం వైద్యాన్ని సలహా తీసుకుని అవసరమైతే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాల్సిన అవసరం ఉంటుంది.
డాక్టర్ గారు, రోగి ప్లేట్లెట్ పరీక్షలు ఎప్పుడు చేయించుకోవాల్సి ఉంటుందండి?
ఇది ముఖ్యంగా ఏంటంటే చాలా వరకు ఈరోజు జ్వరం రాగానే చాలామంది dengue test చేస్తున్నారు. dengue పాజిటివ్ రాగానే చాలామంది ఒక్కోసారి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా ప్లేట్లెట్స్ చెకింగ్ చేసుకున్నారు. ఇది మనకి పెద్ద ఉపయోగం ఉండదు, నెంబర్ 1. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ ప్లేట్లెట్స్ అన్నీ కూడా ఫస్ట్ 2-3 రోజుల్లో dengue వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ చాలా వరకు అది నార్మల్గానే ఉంటుంది కౌంటు. సో ప్లేట్లెట్స్ 1,00,000 పైన ఉంటే మనం దాని గురించి అసలు ప్లేట్లెట్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. 50,000 నుంచి 1,00,000 మధ్యలో ఉన్నప్పుడు కొద్దిగా జాగ్రత్త పడాలి. 50,000 కిందకు వచ్చినప్పుడు మనం ఇంకొంత అన్నీ చూసుకుంటూ ఉండాలి, బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉందా లేదా అనేది. 20,000 లోపల వచ్చినప్పుడు కంపల్సరీ వైద్య సలహా తీసుకుంటాం ముఖ్యం. 10,000 లోపల ఉన్నప్పుడు కంపల్సరీ ప్లేట్లెట్ ఎక్కించే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మనకేంటంటే ఇంటర్నేషనల్గా కూడా ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూజన్ అంటాం. ప్లేట్లెట్స్ ఎప్పుడు ఇవ్వాలి అనే దానికి ఒక థ్రెషోల్డ్ అంటాం. అంటే ఏ లెవెల్ చూసుకున్నప్పుడు ప్లేట్లెట్స్ ఇవ్వాలి కంపల్సరీ అయినప్పుడు 10,000గా ఇంటర్నేషనల్గా కూడా దానికి గుర్తింపు ఉంది. 10,000 లోపల ఉంటే కంపల్సరీ ట్రాన్స్ఫ్యూజన్ చేయాలి. ఆర్ ఇప్పుడు 50,000, 30,000, 20,000 ఇట్లా ఉండి బ్లీడింగ్ అవుతుంటే, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఏమంటారు, రక్తం కారుతుంది, లేదంటే మోషన్లో రక్తం పోతుంది, లేదా మోషన్ బ్లాక్గా పోతుంది, ఇలాంటి బ్లీడింగ్ టెండెన్సీ ఉన్నప్పుడు ప్లేట్లెట్ కౌంట్కి మనకి పెద్ద ప్రాధాన్యత ఇవ్వము. బ్లీడింగ్ జరుగుతున్నప్పుడు మాత్రం కంపల్సరీగా ఒక్కోసారి ఎక్కించాల్సి వస్తుంది ప్లేట్లెట్స్. సో ప్లేట్లెట్స్ పరీక్ష అనేది రోజుకు 3-4 సార్లు చేయడం అనేది అనవసరం. ఎక్కువగా మనం రోజుకో 2 రోజులకో ఒకసారి చూసుకున్నా సరిపోద్ది. అవి ఒకేసారి 1,00,000 నుంచి 10,000కి పడిపోయే అవకాశం ఉండదు. అది గ్రాడ్యువల్గా పడుతూ ఉంటుంది. 1,00,000 ఉంటే 1,00,000 నుంచి 90, 80, 70 లేదంటే 30 అలా నిదానంగా పడతాయి. నెంబర్ 1, గ్రాడ్యువల్గా ఎప్పుడో సడన్గా 1,00,000 నుంచి 10కి పడేది అనేది ఒక 1000 మందిలో 2000 మందిలో ఒకటి జరగవచ్చు, కానీ అంటే వైరస్ సివియారిటీ ఉంటే, but most of the time గ్రాడ్యువల్గా లాస్ ఉంటుంది కాబట్టి మనకి టైం వేస్తుంది. సో మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన ఏంటంటే బ్లీడింగ్ టెండెన్సీ ఉందా లేదా, అంటే పళ్ళు తోముకున్నప్పుడు ఏమైనా రక్తం కనపడుతుందా, లేదంటే మోషన్ ఏమైనా బ్లాక్ వెళ్తుందా, యూరిన్ ఏమైనా ఎర్రగా వెళ్తుందా, ఒంటి మీద ఏమైనా మచ్చలు వస్తున్నాయా, ఇలాంటివి మనం ఎక్కువ చూసుకోవాలి టెస్టుల కన్నా. చాలామంది అంటే టెస్టులకే ప్రాధాన్యత ఇస్తున్నారు ఇట్లాంటి పాయింట్స్ కన్నా. సో లక్షణాలు ఉన్నప్పుడు మనం కంపల్సరీ టెస్ట్ చేసుకోవాలి. లక్షణాలు లేకపోతే పెద్ద వర్రీ ఒక్కల్లా యూజువల్లీ 5వ రోజు సుమారుగా ప్లేట్లెట్స్ ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ 5వ రోజుకు మనం ప్లేట్లెట్స్ చెక్ చేసుకుంటే చాలా వరకు మనకి దాని ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. So most of the time పడిన ప్లేట్లెట్స్ కూడా ఆ వైరస్ ప్రభావం శరీరం మీద తగ్గంగానే అయ్యే పెరుగుతూ ఉంటాయి.
డాక్టర్ గారు, ఈ డెంగ్యూ జ్వరం బారిన పడిన వారు ఎలాంటి ఆహార నియమాలు పాటించాల్సి ఉంటుంది?
ఈ ఆహార నియమాలు అంటే మోస్ట్ ఆఫ్ the time మనం ఏ జ్వరం వచ్చినా కూడా మన ప్రజలందరూ కూడా ఏం తినాలి ఏం తినకూడదని చాలా ఇదిగా ఉంటూ ఉంటుంది. వాంతులు విరోచనాలు లేవు, కడుపు నొప్పి లేదు, తినగలుగుతున్నానంటే దానిలో ఏమి పత్యాలు ఏమి ఉండవు. ఏమి అంటే కొద్దిగా మరీ జ్వరం ఎక్కువ ఉన్నప్పుడు ఈజీగా అరిగే పదార్థాలు ఇడ్లీ లాంటివి కానీ సాఫ్ట్ బ్రెడ్ కానీ ఇట్లాంటివి తినొచ్చు. మనం తినగలిగితే మామూలుగా రైస్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ముఖ్యంగా మనం గమనించాల్సిందంటే లిక్విడ్, ఆ ద్రవ పదార్థాలు అంటే మనకి కొబ్బరి నీళ్ళు కానీ మజ్జిగ కానీ ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఇట్లా లిక్విడ్ అంటే ఎక్కువగా చాలా వరకు ఈ ప్లేట్లెట్స్ ఈ డెంగ్యూలో ఏంటంటే మనం ఇప్పుడు చెప్పుకున్న షాక్ సిండ్రోమ్ ఇవన్నీ కూడా అవి కొంత బీపీ డౌన్ అవుతాయి, ప్లాస్మా లీక్ అంటాం, ఎక్కడికక్కడ రక్తం నుంచి ప్లాస్మా బయటికి రావటం వల్ల మనకి బీపీ డౌన్ అవుతుంది. కాబట్టి ఫ్లూయిడ్స్ బాగా ఎక్కువ తీసుకోవాలి. అంటే గంట గంటకి ఎంతవరకు తాగితే ద్రవ పదార్థాలు ఎస్పెషల్లీ మజ్జిగ కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఇట్లాంటివి ఎక్కువ తీసుకోవాలి. తినగలిగితే అన్నీ తినొచ్చు. బొబ్బాకాయ ఆకుల రసాలు లేదంటే ఈ కాయలు ఇలాంటివి కూడా ఎక్కువ తీసుకున్నారు. కానీ అంత దానివల్లే ఇబ్బంది లేదు. ఇప్పుడు అన్ని ట్యాబ్లెట్స్ వచ్చేసినాయి. సో చాలామందికి ఆ ఆకు రసం వల్ల కూడా కొంతసారి వాంతులు అవుతూ ఉంటాయి కాబట్టి ఇప్పుడు చాలా వరకు ఈ ఆకు రసం అనేది ఎక్కువ తీసుకున్నారు. సో దానిలో ఆ ప్లేటెట్ మీద కొంత పెంచే గుణం ఉంది, కానీ దానికి మనం కష్టపడి ఆ బాటిల్ బాటిల్ ఆకు రసాలు తాగి మళ్ళీ దానికి వాంతులు చేసుకునే దానికన్నా ఈ రోజుల్లో ఆ ప్లేటెట్కి ఇప్పుడు అదే ఎక్స్ట్రాక్ట్ని మనం ట్యాబ్లెట్ ఫామ్లో దొరుకుతున్నాయి కాబట్టి ట్యాబ్లెట్స్ వాడుకుంటే సరిపోద్ది. సో ఆహార నియమాలు అంటూ చాలా వరకు జ్వరం ఉన్నప్పుడు ఏది తినగలిగితే అది తింటాం, ఈజీగా మనకి అరుగుదల అయ్యే పదార్థాలు తింటాం. జ్వరం తగ్గిన తర్వాత అసలు రిస్ట్రిక్షన్ ఏం లేదండి. చాలామంది ఏంటంటే అది చికెన్ తినకూడదు లేదంటే నాన్ వెజ్ తినకూడదని కొన్ని వారాలు నెలల పాటు పథ్యాలు చేస్తున్నారు. దీనివల్ల ఎక్కువగా నీరసం వస్తుంది తప్పితే పెద్ద ఉపయోగం లేదు. Dengue అనేది కామన్గా వచ్చే virus maximum 5 to 6 days కన్నా ఎక్కువ ఉండదు కాబట్టి సో దానికోసం మనం 2 రోజులు జ్వరం తగ్గిపోతే ఒక 2 నెలలు మనకి తిండి తినక మళ్ళీ లేనిపోని మళ్ళీ దానికి బలానికని ఈ మందులు వాడుకోవటం కూడా అంత సరైన పద్ధతి కాదు.
డాక్టర్ గారు, డెంగ్యూకి టీకాలు లాంటివి ఏమైనా వచ్చాయండి అందుబాటులోకి?
ఇప్పుడు ఈ dengue టీకా ఒకటి ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. ఆఫ్రికాలో ట్రయల్స్ మొన్నే అయిపోయినాయి. ఇది 2 రకాలు ఆల్రెడీ వ్యాక్సిన్స్ అవైలబిలిటీ ఉంది. సో ఇంకా మనకి ఇండియాలో కంప్లీట్గా రాలేదు dengue టీకా అవైలబిలిటీలోకి. సో త్వరలో వచ్చే అవకాశం ఉంది. సో ఆఫ్రికాలో ఆల్రెడీ స్టార్ట్ చేశారు అది టీకా, అంటే ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ కంటే స్టడీస్ అయిపోయి మొన్న అప్రూవల్ అయిపోయి ఆల్రెడీ రెండు కంపెనీలు ఆల్రెడీ స్టార్ట్ చేశాయి. కాబట్టి ఇప్పుడు మనకేంటంటే ఈ టీకాలు ఎప్పుడు కూడా ఏంటంటే ఒక టీకా ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత దానికి ఒక స్టడీ పీరియడ్ ఉంటుంది. అంటే కొన్నాళ్ళు దాని మీద ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయా లేదా అనే అబ్జర్వేషన్ అన్నీ ఉంటాయి. అంటే సుమారుగా టీకా డెవలప్ అవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఓన్లీ మనకి కోవిడ్ టీకా ఒకటేనే వితిన్ 1 ఇయర్లో మనం ఒక టెక్నాలజీ ద్వారా మనం దాన్ని త్వరగా తీయగలిగాం. బట్ అంతకుముందు మనం ఏ టీకా వేసుకున్నా కూడా కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు దాని మీద అన్ని స్టడీస్ జరిగి కానీ అవి బయటికి రావు. సో ఓవరాల్గా ఇప్పుడు dengue కూడా లాస్ట్ కొన్ని ఇయర్స్ నుంచి చేసి క్లినికల్ ట్రయల్స్ అన్నీ అయిపోయి వాడుకలోకి వచ్చింది. అది ఇస్తాం స్టార్ట్ చేశారు. అయితే మన ఇండియన్ సెటప్లోకి ఇంకా మనకి ఆ dengue ఇంకా ఆ టీకా అందుబాటులో రాలేదు. త్వరలో అది కూడా వచ్చే అవకాశం ఉంది.
డాక్టర్ గారు, డెంగ్యూ జ్వరానికి చికెన్ గున్యా జ్వరానికి గల తేడాలు వివరిస్తారా?
ఇప్పుడు ఈ రోజుల్లో ఇప్పుడు మనకేంటంటే చూసుకుంటే రెండు కూడా ఎక్కువ శాతంగానే ఉన్నాయి. dengue పక్కన నడుస్తూ ఉంటే చికెన్ గున్యా కూడా ఎక్కువగా ఉంటుంది. సో రెండు జ్వరాలు కూడా దోమ కొడితేనే వచ్చే జ్వరాలు. సో రెండు జ్వరాల్లో కూడా ఇట్లాగే కాంప్లికేషన్స్ కానీ ఇట్లాగే క్లినికల్గా మనకి లక్షణాలు కానీ, అంటే జ్వరం రావటం, ఒళ్ళు నొప్పులు రావటం, జాయింట్ పెయిన్స్, తర్వాత తలనొప్పి, వాంతులు, విరోచనాలు, ఈ రెండింటిలో కూడా ఈ కామన్ ఫీచర్స్ ఉంటాయి ఈ రెండింటికి కూడా. సో కాంప్లికేషన్స్ కూడా డెంగ్యూకి నేను చెప్పినట్టు ఇప్పుడు మనకి షాక్ సిండ్రోమ్లు, ఏఆర్డిఎస్లు, తర్వాత మనకి మయోకార్డైటిస్ అంటే హార్ట్ అటాక్, బ్రెయిన్ మీద ప్రాబ్లం, ఇవన్నీ ఉంటాయో అలాగే ఇందులో కూడా కొన్ని కొన్ని చికెన్ గున్యాలో కూడా జరుగుద్ది. అయితే ఈ రెండింటిని మనం కంపేర్ చేస్తే చికెన్ గున్యా dengue కన్నా కొద్దిగా అంటే మన తీవ్రత కొద్దిగా తక్కువగా ఉంటుంది. అంటే కాంప్లికేషన్స్ చికెన్ గున్యాలో ఎక్కువ చూడడం. సో డెంగ్యూలో కాంప్లికేషన్స్ ఎక్కువ చూస్తాం. నెంబర్స్ వైజ్గా చూసుకుంటే డెంగ్యూనే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, చికెన్ గున్యా కొంచెం తక్కువ కనిపిస్తూ ఉంటుంది. అయితే చికెన్ గున్యా ముఖ్యంగా ఏంటంటే ఒక 2 రోజులు 3 రోజుల కన్నా ఎక్కువ జ్వరం ఉండదు. యూజువల్లీ వారాల తరబడి జ్వరం యూజువల్లీ చికెన్ గున్యాలో జరగదు, డెంగ్యూలోనే జరుగుతూ ఉంటుంది. బట్ కీళ్ళ నొప్పులు మాత్రం చికెన్ గున్యాకి డెంగ్యూకి కంపేర్ చేసుకుంటే చికెన్ గున్యాలో కీళ్ళ నొప్పులు చాలా ఎక్కువ ఉంటుంది. అంటే dengue మీద కూడా ఎక్కువ ఉంటుంది. సో డెంగ్యూలో కూడా ఉంటుంది, కానీ చికెన్ గున్యాలో ఎట్లా ఉంటుందంటే ఒక్కోసారి అసలు మనం లేచి నడవలేని పరిస్థితి అంత స్టేజ్కి వచ్చేస్తాం అనమాట. సో ఆ చికెన్ గున్యా పేరు కూడా ఏదైతే ఉందో దాన్ని డెరివేట్ చేసుకున్న అర్థం ఏంటంటే ఈ బెండ్ అయిపోవటం, మనిషి అంటే అసలు ఆ నొప్పులకి వంగపడిపోయి నడవలేని పరిస్థితి వస్తూ ఉంటాడు అనమాట. సో దాన్ని మనం చికెన్ గున్యా అంటాం. డెంగ్యూకి కూడా అయ్యే నొప్పులు ఉంటాయి, దాన్ని బ్రేక్ బోన్ ఫీవర్ అంటాం, అంటే ఎముకలు ఈడ్చేసినంత నొప్పులు అనమాట. సో ఈ రెండు కంపేర్ చేసుకుంటే చికెన్ గున్యాలో మనిషి కదలిక కూడా చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అంటే బాత్రూమ్ వరకు వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేని పరిస్థితి అవుతుంది. డెంగ్యూలో మనకు ఆ నొప్పులు ఉన్నా కూడా కొంతవరకు మనం లేచి కూర్చుని కొద్ది బాత్రూమ్ వరకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది అనమాట. సో ఈ కాంప్లికేషన్స్, ఈ ప్లేటెట్స్ పట్టడం అవన్నీ కూడా చికెన్ గున్యాలో కూడా కొంత ప్లేటెట్స్ తగ్గొచ్చు, కానీ dengue అంత శాతం ప్లేటెట్స్ పడిపోవటం కానీ లేదా ప్లేటెట్ ఎక్కించాల్సిన అవసరం కానీ చికెన్ గున్యాలో జరగదు. డెంగ్యూలో యూజువల్లీ వన్స్ ఆ జ్వరం తగ్గిపోయిన తర్వాత నొప్పులు అన్నీ తగ్గుతాయి. బట్ చికెన్ గున్యాలో ఒక్కోసారి ఆ నొప్పులు మనకి వారాల నుంచి నెలల పాటు ఉండిపోతూ ఉంటుంది. కాబట్టి సో ఒకసారి మనకి ఇనీషియల్ స్టేజ్లో ఫస్ట్ 2-3 డేస్లో చికెన్ గున్యాని డెంగ్యూని పెద్దగా మనం అంటే ఓన్లీ లక్షణాల మీద మనం చెప్పలేం ఇదే అదే అనేది, ఎందుకంటే రెండిట్లో కూడా అదే లక్షణాలు ఉంటాయి. బట్ ఒక చిన్న పాయింట్ ఏంటంటే నొప్పులు రెండు ఉన్నా కూడా అస్సలు లగలేని పరిస్థితి ఉంటే చికెన్ గున్యా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కొద్దిగా లేచి మన పని మనం చేసుకునే పరిస్థితిలో డెంగ్యూలో ఉంటారు.
ప్రేక్షకులకి dengue జ్వరం గురించి అనేక సూచనలు, సలహాలు ఇచ్చినందుకు నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. నమస్తే.